అసలైన గుణపాఠం నేర్పిస్తూ అక్కినేని కుటుంబానికి షాక్ ఇస్తూ మరో పెళ్లితో అందరి ముందుకే వచ్చేసింది అయోధ్య స్పెషల్ అంటూ మన Samantha. శ్రీరామనవమి అంటూ దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటారు ఈ నవరాత్రులని. అయితే సెలబ్రిటీస్ సైతం ఈ నవరాత్రుల్లో పాల్గొంటూ అయోధ్య వెళ్ళి ఇక శ్రీరామనవమి అంటూ ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకుంటున్న వారిలో మన Samantha కూడా ఒకరున్నారు. ఇక Samantha తెలుగు ట్రెడిషన్ని ఎంతగానో ఫాలో అవుతూ వస్తుంది. ఒక క్రిస్టియన్ అయినప్పటికీ కూడా చైతన్యాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఇక తన వృత్తిని, తన భాషని అన్నిటినీ మార్చేసుకున్న Samantha ఇక తెలుగు పద్ధతుల్ని కూడా పాటిస్తూ వచ్చేసింది. డివోర్స్ తర్వాత కూడా Samantha ఆ కట్టుబాట్లని ఏమాత్రం వదిలిపెట్టలేదు. అలా అయోధ్య వెళ్ళిన Samantha హఠాత్తుగా అక్కడ ఉన్న సింధూరాన్ని నుదుటిపైన పెట్టుకొని మీడియా కళ్ళకి కంటపడుతూ వచ్చేసింది. Samantha ఇప్పటికే Bollywood one of the biggest director అయిన రాజ్తో ప్రేమలో ఉన్నట్లు చాలా విషయాల్లో వెలుగులోకి వచ్చింది. ఇక Samantha ఆ డైరెక్టర్తో డేట్లో ఉండడమే కాకుండా యుఎస్లో ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో కాపురం ఉంటున్న విశేషాలు కూడా బయటికి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ అయోధ్య చేరుకుంటూ రాముణ్ణి ఎంతో భక్తితో ఆరాధిస్తున్న విషయం తెలిసిందే. అలా Samantha సైతం అయోధ్య చేరుకుంటూ ఇక్కడ తన మొదటి దర్శనం ఎంతో బాగా జరుపుకోవడమే కాకుండా నుదుటిపైన సింధూరాన్ని పెట్టుకుంటూ రాజ్తో మరో పెళ్లి చేసుకున్న విషయం రివీల్ చేస్తూ వచ్చిందా, లేదంటే మనసులో ఉన్న నాగచైతన్య కోసం సింధూరం పెట్టుకొని ఇప్పటికీ తన భార్యగానే నిలుస్తుందా అనే విషయం ఏమాత్రం క్లారిటీ లేదు. ఏది ఏమైనా Samantha మాత్రం ఇప్పటికీ కూడా తెలుగు కట్టుబాట్లని అదే విధంగా పాటిస్తూ ఇక తను బాలీవుడ్లో కూడా మంచి స్థానాన్ని సంపాదించుకున్నప్పటికీ కూడా మన తెలుగు పేరుని నిలబెడుతూ రావడంతో Samantha ఒక మంచి జీవితాన్ని పొందాలి అంటూ శామ్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అలానే తను అయోధ్య చేరుకున్నందుకు అసలు సిసలైన మర్యాదలు అందిస్తూ సన్మానాన్ని కూడా చేస్తూ కనిపించేశారు అక్కడ కొంతమంది స్థానికులు. ఇలా Samantha ఎక్కడికి వెళ్ళినా ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంటుంది. ఎంతో అరుదుగా వింత ప్రవర్తన చేసిన Samanthaకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.